వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా మనం వారి జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, వారికి మనందరి తరఫున, నర్సాపూర్ నియోజకవర్గ ప్రజల తరఫున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు పొద్దున్నే వారిని విష్ కూడా చేయడం జరిగింది. షిరిడిలో ఉన్నామని చెప్పేసి చెప్తే, మీరు ఇక్కడ ఉంటే మేమందరం కూడా కలిస్తే బాగుండేది అని చెప్పేసి కూడా మరి చెప్పడం జరిగింది. అయితే నిజంగా కూడా ఉద్యమ నాయకుడు హరీష్ రావు గారు సామాన్యులతో మరి అనునిత్యం ప్రజలతో సత్సంబంధం ఉన్నటువంటి గొప్ప నాయకుడు హరీష్ రావు గారు. ఉద్యమ సమయంలో మరి కేసీఆర్కి మరి కుడి భుజంగా ఉంటూ అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ, మరి అదేవిధంగా తెలంగాణ ఉద్యమ సమయంలో చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసినటువంటి మరి మహనీయుడు హరీష్ రావు గారు అని చెప్పేసి మనందరికీ తెలుసు. సామాన్యులు ఎవరైనా కూడా వెళ్ళి నాకు ఈ సమస్య ఉంది అన్నా అంటే నేను ఉన్నా అని చెప్పేసి పలికేటువంటి నాయకుడు హరీష్ రావు గారు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి తెలంగాణ ఉద్యమం తర్వాత తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత కూడా మరి మంత్రిగా మరి ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో కేసీఆర్ గారు రూపకల్పన నిజం చేసినటువంటి నాయకుడు కూడా మన హరీష్ రావు గారు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. తక్కువ సమయంలో మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మనలాంటి ఎడారి ప్రాంతాల్లో కూడా సాగునీరు అందించేటువంటి కార్యక్రమంలో వారి పాత్ర చాలా కీలకం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏ సమస్య ఉన్నా కూడా మరి మనం వెళ్ళినప్పుడు ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి ఎవరితో మాట్లాడే వాళ్ళతో కూడా మాట్లాడి మరి అందరికీ అందుబాటులో ఉండేటువంటి నాయకుడు కూడా మరి హరీష్ రావు గారు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఇప్పటికైనా కూడా మనందరి నాయకుడు, మన జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నేత, మరి మనం ఏ సమస్య తీసుకెళ్ళినా కూడా ప్రతిస్పందిస్తూ మరి మనకు అందుబాటులో ఉండేటువంటి మరి హరీష్ రావు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని మరి ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగే విధంగా భగవంతుని ఆశీర్వదించాలి, దీవించాలని చెప్పేసి కూడా మనందరి తరఫున కూడా మరి నేను ప్రార్థిస్తూ వారికి మనందరి తరఫున కూడా మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం ఎల్లప్పుడూ కూడా అందరం ఇదే విధంగా కలిసిమెలిసి ఉండి కార్యక్రమాలు నిర్వహిస్తూ వారి యొక్క ఆధ్వర్యంలో కేసీఆర్ గారి నాయకత్వం బలపరిచే విధంగా మనం కార్యక్రమాలను కూడా తీసుకుంటూ ముందుకెళ్దామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ, ఎందుకంటే కేసీఆర్ గారు ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా తెలంగాణ ఉద్యమం తర్వాత తెలంగాణ రాష్ట్ర సాధన, తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత మరి ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలు పరిష్కరించడానికి వారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టినా ఒక రైతు బిడ్డగా రైతు సంక్షేమం కోసం పాటుపడి విద్యార్థులందరూ కూడా బాగా చదువుకోవాలని, ఆడపిల్ల పెళ్ళైతే వాళ్ళ తల్లిదండ్రులకు భారం కావద్దనే ఆలోచనతో మరి ఎన్నో కార్యక్రమాలు పుట్టినటువంటి బిడ్డ తల్లి మరి అదేవిధంగా బిడ్డ క్షేమంగా ఉండాలని కార్యక్రమం, విధంగా ప్రతి ఒక్క కార్యక్రమం చేసినప్పటికీ కూడా మరి ఈ రోజు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైనటువంటి మాటలు నమ్మి ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి మరి పట్టం కడితే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో కనిపిస్తారు. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా రైతులు కడగళ్ళు మరి కురుస్తా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కళ్ళ నుంచి మరి కన్నీరు కారుతా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా మహిళల్ని మరి మోసం చేయడం జరిగింది, అదేవిధంగా యువతను మోసం చేయడం జరిగింది, రైతులను మోసం చేయడం జరిగింది. అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా మోసం చేసి మరి అధికారంలోకి ఎక్కిన తర్వాత 6 గ్యారంటీలని 420 హామీలు అనేది అయితే చెప్పి మరి ఈ రోజు అవన్నీ కూడా నెరవేర్చకుండా ఉన్నటువంటి పరిస్థితిలో మనందరం కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రజలకు సంబంధించినటువంటి కష్టాల్లో మనం కూడా పాల్పంచుకుందాం. అధికారం లేకుండా ఈ 3 సంవత్సరాల్లో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా అందరం కలిసిమెలిసి కృషి చేద్దామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి హరీష్ రావు గారి నాయకత్వంలో మనం అందరం కూడా ముందుకెళ్దామని చెప్పేసి కూడా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు మరి శివ గారు కూడా మన ఇక్కడ ఉన్నటువంటి కొంతమందికి ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని కూడా తీసుకున్నామని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. దాదాపు ఒక 100 మందికి మరి ప్రీమియం 750 రూపాయలు చొప్పున కట్టి మరి వారికి హరీష్ రావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా కల్పిస్తున్నందుకు వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మనం కూడా చాలా మంది ఎవరికి తోచిన వారిని అట్లా చేయిస్తే మన పార్టీ క్యాడర్ కూడా బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ పార్టీ ఆధ్వర్యంలో కూడా మరి మనం పార్టీ సభ్యత్వం ఇప్పుడు మళ్ళీ ప్రారంభించుకుంటాం. ఆ ప్రారంభించుకునేటువంటి దశలో తప్పకుండా పార్టీ సభ్యత్వం తీసుకున్నటువంటి వారికి కూడా ఇటువంటి ఏదైనా అనుకోనిటువంటి సంఘటన జరిగితే వారికి కూడా పార్టీ తరఫున కూడా 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ మన వాళ్ళందరూ కూడా ఆ పార్టీ సభ్యత్వం తీసుకున్న ఇన్సూరెన్స్ వచ్చే విధంగా కూడా మనం కూడా తీసుకున్నామని చెప్పేసి కూడా తెలియజేస్తూ మరొక్కసారి, ఎందుకంటే కొంత ఆలస్యమైంది అయినప్పుడు కూడా మీరు చేసేయండి అంటే కూడా లేదు లేదు రండి అని చెప్పేసి నేను వచ్చే వరకు కూడా ఆగి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మీ అందరూ కూడా పేరు పైన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.